This is Vijay Kumar. Welcome back to SR Maths Tutorials. ఇవాళ మనము బేసిక్ మ్యాథ్లో థర్డ్ కాన్సెప్ట్ నేర్చుకోబోతున్నాము. ఫస్ట్ సెకండ్ కాన్సెప్ట్లో మీరు ఏ విధంగా అడిషన్ చేసినారో చూశారు. ఇప్పుడు మనము ప్రోడక్ట్ ఏవైనా రెండు నంబర్స్ ఇస్తే ఎలా ఇంటూ చేయాలి, ముఖ్యంగా సైన్స్ విషయంలో మీకు తెలిసినటువంటి కాన్సెప్ట్ ఇంటూ కాన్సెప్ట్ నేను బోర్డు పైన రాసాను, ఒకసారి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోకి వెళ్ళే కన్నా ముందు please like, share, subscribe our channel. Yes, come to the point. ఏవైనా రెండు నంబర్స్ని ప్రోడక్ట్ చేసేటప్పుడు ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఆ రెండు నంబర్స్కి సైన్స్ అనేవి అలాట్ చేసుకోవాలి. ఆ రెండు సైన్స్ అనేవి ఏ కాంబినేషన్లో ఉన్నాయి, రెండు సేమ్ సైన్స్ ఉన్నాయా, రెండు డిఫరెంట్ సైన్స్ ఉన్నాయా, రెండు సేమ్ సైన్స్ ఉంటే రిజల్ట్ ఏమి, రెండు డిఫరెంట్ సైన్స్ ఉంటే రిజల్ట్ ఏమనేది మనం బోర్డు పైన ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆ విద్యార్థులు గమనించాలి. బేసిక్ నెంబర్ 3 కాన్సెప్ట్స్ చూద్దాం. మొదటగా కాన్సెప్ట్స్, ఈ 4 కాన్సెప్ట్స్ వస్తే మనం ప్రోడక్ట్ చేయొచ్చు, ఎలాంటి నెంబర్ అయినా ప్రోడక్ట్ చేయొచ్చు. ప్రోడక్ట్ చేయడం ఈజీ, కానీ దాని యొక్క సైన్ ఏ విధంగా అలాట్ చేయాలి అనేది ముఖ్యము. ప్రాబ్లంలో మనకి ఇలాంటి సైన్స్ కనిపిస్తూ ఉంటాయి, ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. కాన్సెప్ట్ నెంబర్ 1 వచ్చేసి చూడండి, ప్లస్ ఆఫ్ ప్లస్. ఈ బ్రాకెట్ ని మనము ఆఫ్ అని అంటాం. ప్లస్ ఇంటూ ప్లస్, ఇది అందరికి తెలిసిన విషయమే. ప్లస్ డాట్ ప్లస్, ఈ డాట్ అనే దాన్ని మనం ఇంటూగానే పరిగణిస్తాం, కానీ ప్రొనౌన్స్ చేసేటప్పుడు ఇంటూ అంటాం, దాన్ని రీప్రజెంట్ చేసేటప్పుడు డాట్ గా గుర్తిస్తాం. అంటే ఈ మూడు కాన్సెప్ట్స్ ఏదైనా రావచ్చు. ఒకటి ఆఫ్ అనే ప్రొనౌన్సియేషన్ తోటి, ఇంకోటి ఇంటూ, దీన్ని కూడా మనం ఇంటూ అనొచ్చు, డాట్ అనొచ్చు. Plus of plus, plus into plus, plus dot plus. Answer వచ్చేసి చూడండి ఏముంది, ప్లస్ ఉంది. అంటే ఏవైనా రెండు నంబర్స్ యొక్క సైన్స్ సేమ్ ఉండడం, ఈ సేమ్ అంటే మళ్ళీ దాంట్లో ప్లస్లు ఉన్నాయి, మైనస్ ఉన్నాయి. రెండు ప్లస్లు వస్తే మాత్రం ప్లస్ అయింది. సెకండ్ కాన్సెప్ట్ ఒకసారి మళ్ళీ అబ్జర్వ్ చేద్దాం. సెకండ్ కాన్సెప్ట్ చూడండి, minus of minus equal minus into minus equal minus dot minus. Answers అవి కూడా ప్లస్సే. ఇక్కడ రెండు సరి సమానమైన సైన్స్ ఉన్నప్పుడు ప్లస్ ప్లస్ అన్ని ప్లస్లే ఉన్నాయి, ఇక్కడ అన్ని మైనస్లే ఉన్నాయి. వాటి మధ్యలో సైన్స్ ఇంకోటి జాయిన్ అయింది. చూడండి, రెండు సైన్స్ రెండు ప్లస్ల మధ్యలో ఇంకో సైన్ ఇంటూ జాయిన్ అయింది. Plus of plus. Second concept minus of minus, plus into plus, minus into minus, plus dot plus, minus dot minus. Answer వచ్చేసి సేమ్ సైన్స్ ప్లస్. ఎప్పుడైతే మీకు రెండు సైన్లు సేమ్ ఉండి వాటి మధ్యలో ఇంటూ అనేది ఎంటర్ అయితే దాని యొక్క ఆన్సర్ పాజిటివ్ గా గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఈ టూ కాన్సెప్ట్ యొక్క సొల్యూషన్ సేమ్ కాబట్టి మనం ఈ రెండింటికి ఒక ఫార్ములా లాగా గుర్తుపెట్టుకుంటున్నాం. కాన్సెప్ట్ నెంబర్ 1, 2 రెండింటికి ఒకటే ఆన్సర్. ఎలా? రెండు సైన్స్ సేమ్ ఉండి వాటి మధ్యలో ఇంటూ ఎంటర్ అయితే The two signs are same, another sign entered in this two signs, that sign is must and shouldly into. మళ్ళీ ప్లస్ కాదు, ప్లస్ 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 కాదు, ఇది plus of plus, plus into plus, plus dot plus, minus of minus, minus into minus, minus dot minus. దీని యొక్క ఆన్సర్ ప్లస్ అని గుర్తుపెట్టుకోవాలి. రిమైనింగ్ థర్డ్ ఫోర్త్ ఒకసారి చూడండి. Plus minus plus minus concepts మిడిల్లో బ్రాకెట్ ఇంటూ డాట్ ఎంటర్ అయింది. అంటే ఇక్కడ సైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఫోర్త్ కండిషన్ లో కూడా చూడండి, ఈ ప్లస్ ఇన్సైడ్ వెళ్ళింది, మైనస్ అవుట్ సైడ్ వెళ్ళింది, అంతే, తేడా ఏం లేదు. Minus into minus of plus, minus into plus, minus dot plus, answer is. ఒకసారి చూడండి, రెండు విభిన్నమైన సైన్లు వచ్చినప్పుడు మనకు ఆన్సర్ మైనస్ మైనస్ వస్తుంది కాబట్టి దీని ఒక ఫ్లవర్ బ్రాకెట్ గా ఏర్పాటు చేసి థర్డ్ ఫోర్త్ కండిషన్స్ రెండు కూడా సేమ్ అనే ఉద్దేశంతో దీన్ని రాయడం జరిగింది. అంటే మనము ఇక్కడ రెండు కాన్సెప్ట్ నెంబర్ 1, కాన్సెప్ట్ నెంబర్ 2 ఒక జాతికి సంబంధించింది, కాన్సెప్ట్ నెంబర్ 3 అండ్ 4 అదొక జాతికి సంబంధించిందని ఆ విధంగా అలర్ట్ చేయడం జరిగింది. విద్యార్థులు గమనించాలి వీటిని. ఓకేనా? ఇప్పుడు మనం ప్రాబ్లంలోకి ఎంటర్ కావచ్చు. ఇప్పుడు మన ప్రాబ్లమ్స్ ఏ విధంగా వస్తాయంటే, ఈ ప్లస్ తర్వాత ఒక నంబరు, ఇక్కడ ప్లస్ తర్వాత ఒక నంబర్, వాటిని ప్రోడక్ట్ ఎలా విధంగా చేస్తాం అనేది ముందు ప్రాబ్లమ్స్ చూద్దాం. కాన్సెప్ట్ చూద్దాం ఒకసారి. Problems on product of any two numbers. ఇక్కడ చూడండి, problems on product of any two numbers. ఏవైనా రెండు నంబర్స్ ఇచ్చినప్పుడు వాటిని ప్రోడక్ట్ ఎలా చేయాలి? ఇక్కడ చూడండి, 7 3 జా 21, 7 3 జా 21, 7 3 జా 20. ఎందుకు 7 3 జా అంటున్నాం అంటే ఇక్కడ ఆ నంబర్ కి ఈ నంబర్ కి మిడిల్ లో ఇంటూ ఉంది కాబట్టి బ్రాకెట్ మీన్స్ ఇంటూ. ఎక్కువ ఆల్మోస్ట్ మనకి ప్రాబ్లమ్స్ అనేవి బ్రాకెట్ లో యూజ్ అయ్యి మనకి ప్రాబ్లం అనేది సాల్వ్ చేయడం జరుగుతుంది కాబట్టి బ్రాకెట్ ని ఎక్కువ యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి నేను బ్రాకెట్ కాన్సెప్ట్ తీసుకున్నా. ఇక్కడ చూడండి, 7 3 ఈ రెండింటిని సబ్ట్రాక్ట్ చేయరాదు. అక్కడ ప్రొనౌన్సియేషన్ పర్ఫెక్ట్ గా ఉంటే మనకు ఆన్సర్ డైరెక్ట్ వచ్చేస్తుంది. 7 ఆఫ్ మైనస్ ఆఫ్ ఎప్పుడైతే వస్తుందో మనం ఇంటూ చేయాలని కాన్సెప్ట్ తెలిసి ఉంటది. సో that 7 3 21, 7 3 21, all concepts are 7 3 21. ఇక్కడ ప్రతిదీ 21, 7 3 21, ప్రతిదీ 21 కాదా మీరు చూడండి. All values are 21. But what you say here, ఇక్కడ ఏమైతుంది, 7 3 21 లేదు, ఎందుకంటే ఇక్కడ బ్రాకెట్ లేదు. Now this is a basic number 1, 3 having sign plus, 7 not having sign, which number not having sign that is positive, కాబట్టి ఇక్కడ ప్లస్ వస్తుంది. Now this is a plain problem. 7 ని 3 ని యాడ్ చేయాలి, ఎందుకంటే 2 signs are same, same signs ఉన్నాయి కాబట్టి యాడ్ చేస్తాం. 7 3 10, big number sign plus వస్తాం.
ఇలాంటి ప్రాబ్లం ఎక్కడైనా వచ్చిందో ఒకసారి చూడండి. 7 కి సైన్ లేదు, plus. 7 not having sign, plus. ఇప్పుడు చూడండి ప్రాబ్లం నంబర్ సెకండ్ లో చూడండి, 7 3, 7 కి పాజిటివ్ ఉంది, 3 కి పాజిటివ్ ఉంది, సేమ్ సైన్స్ కదా సార్. 7 3 same signs, 7 3 same signs. ఈ టూ కాన్సెప్ట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. Here 7 and 3, here and 7 and 3. Here both are having positive positive, here also positive positive. The answer is 10, here the answer is 21. What is the difference is there? Here bracket is entered in the problem, here bracket is cannot be entered in the problem. ఇక్కడ బ్రాకెట్ అనే కాన్సెప్ట్ రాలేదు, అక్కడ బ్రాకెట్ అనే కాన్సెప్ట్ వచ్చింది. ఇక్కడ బ్రాకెట్ అంటే ఇంటూ 7 3 జా 21, 7 3 ఛాన్స్ లేదు. Plain problem, 7 having positive, 3 having positive, no entered into is there. You can just plain problem. 7 and 3 same sign sum, 7 and 3 same sign sum అన్న రాదు, ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి. The variation కోసం నేను బేసిక్ నెంబర్ 1 కాన్సెప్ట్ మళ్ళీ తీసుకోవడం జరిగింది మీకు అర్థం కావడానికి. Yes, come to the point. ఇప్పుడు ఈ 21 అన్నింటికి పాజిటివ్స్ ఏనా అంటే మనం ఇంత ముందు నేర్చుకున్నాం, ఒకసారి చూడండి. ఎక్కడైతే ప్లస్ ప్లస్ సేమ్ సైన్స్ ఉంటే ప్లస్ ఇవ్వాలి, సేమ్ సైన్స్ మైనస్ ఉన్నా ప్లస్ ఇవ్వాలి, సేమ్ సైన్స్ ఉంటే ప్లస్ ఇవ్వాలి, డిఫరెంట్ సైన్స్ ఉంటే మైనస్ ఇవ్వాలి. That's it. ఇప్పుడు చూద్దాం ఒకసారి. సేమ్ సైన్స్ లేవు, answer minus. Same signs sum plus, different signs minus, same signs plus, different signs minus, plus of plus plus. Which number not having sign, that is positive అన్నాం. Which number not having sign, that is positive అన్నాం. Minus into plus minus, minus into plus minus. Sir ఇక్కడ ఏం సైన్ లేదా అంటే ప్లస్ రాసుకోవచ్చు, మీరు ప్లస్ రాసుకోవచ్చు. Which number not having sign, that is positive. చూడండి డిఫరెంట్ సైన్స్ ఉంది మైనస్, సేమ్ సైన్స్ ప్లస్ వచ్చింది. Different signs because of 3 not having sign, that is positive. Minus into plus minus, minus into minus plus, plus into minus minus, plus into plus plus, minus into plus minus, minus into plus minus. ఆ విధంగా ఎలాంటి ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు. కానీ ఇది మాత్రము plain problem. 7 3 having same sign sum, big number sign, different sign, this is positive. Which number not having sign, that is positive. Subtraction 4, bigger number sign. 7 3 subtraction 4, answer is 10 because of both are same signs. Same signs minus 10, different signs subtraction bigger number sign, different sign bigger number sign plus 4. ఇది ప్లెయిన్ ప్రాబ్లమ్, ఇది ఆల్రెడీ మనం చెప్పినాం. Next I'm going to the next question. ఇక్కడ చూడండి 9 3 కాన్సెప్ట్స్ ఉన్నాయి, అన్ని 9 3 3 9. First 4 concept 9 3, second 3 concept 3 9, both are same. 9 3 జా 27, 9 3 జా 27, 9 3 జా 27, 9 3 జా 3 9 జా 27, 27, 27, 27. All concepts are 27. Same రెండు ప్లస్లు ఉండి మధ్యలో ఇంటూ ఉంటే ప్లస్, రెండు సేమ్ సైన్స్ మైనస్ ఉండి మధ్యలో ఇంటూ ఉంటే plus, plus minus minus plus ఉంటే మైనస్. చూడండి both are same signs plus, same signs plus, different signs minus, different same signs plus.
Same signs plus, same signs plus, different signs minus, different signs minus. ఇది కాన్సెప్ట్ అమ్మా. నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం ఒకసారి. ఇది బేసిక్ నెంబర్ 4. ఇది బేసిక్ నెంబర్ 3 గురించి అయితే ఇది క్లియర్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ సెషన్ బేసిక్ నెంబర్ 4కి వెళ్దాము. దాని తర్వాత basic number 5, basic number 6 up to ప్రతిదీ బిఫోర్ కాన్సెప్ట్ పైన డిపెండ్ అయి ఉంటుంది, జాగ్రత్త. ఈ కాన్సెప్ట్లో అయితే మనము ఇంటూని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బేసిక్ నెంబర్ 1 2లో, బేసిక్ నెంబర్ 1లో జస్ట్ 2 నెంబర్స్ తీసుకొని, బేసిక్ నెంబర్ 2లో మోర్ దెన్ 2 నెంబర్స్ తీసుకొని చెప్పడం జరిగింది. ఇప్పుడు బేసిక్ నెంబర్ 3లో ప్రోడక్ట్ ఎంటర్ అయింది, ప్లస్ మైనస్ రెండు ఉన్నాయి, ప్లస్ మైనస్తో పాటు ప్రోడక్ట్. నెక్స్ట్ బేసిక్ నెంబర్ 4లో మీకు మోర్ దెన్ 2 నెంబర్స్ ఉండి ప్లస్ మైనస్ ఇంటూ అన్ని క్లబ్ అయి వచ్చేసే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకసారి కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. దాంట్లోని ప్రతి కాన్సెప్ట్ మీకు వస్తే almost all addition, subtraction, multiplication concepts ఈజీగా ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా చేయొచ్చు. On the number systems, natural number, whole numbers, integers వరకు మనం చెప్పినట్లు అవుతుంది. ఇంకా ఫ్రాక్షన్స్లో చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి. నెక్స్ట్ క్లాస్లో ఇలానే కంటిన్యూ చేద్దాం. Please like, share, subscribe our channel. Thank you very much.